శ్రీకాళహస్తిలో గోపురం ఖర్చు ఎంత 150 కోట్లు అని చెప్పినాను కదా, చూడండి దాని డీటెయిల్స్ మొత్తం పెట్టాను ఎల్రాకి. ఇంకోటి ఏంటంటే మంగళవారం రోజు రాకులకేత పూజ చేసుకుంటామని చెప్పి ఇంటికాడ 12 గంటలకు బయలుదేరిపోయినాను. కరెక్ట్గా ఆడకు పోయే లోపల 1:30 అయింది. ఆ 1:30 టైంలో మీకు ఎండకి వీడియో తీసాను చూడండి. గోపురము పైన ఎట్టుందో, ఆ మబ్బులు మేఘాల్లో ఎట్టుందంటే అట్టుంది ఎండకి. కానీ ఎంత లొకేషన్ చాలా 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 బాగుంది. మీకోసం అంతలా ఎండ కూడా షూట్ చేస్తున్నాను చూడండి ఎంత క్లియర్గా ఉందో. మీరు గ్రాఫిక్స్ అనుకుంటారేమో కానీ కాదండి, క్లియర్గా నా ఫోన్తోనే షూట్ చేశాను జూమ్ చేసి. చూస్తున్నారు కదా ఆ మబ్బులు ఎంత అందంగా ఉన్నాయో ఆ గోపురానికి దేవుడు పైన అలాగనే అంత చూడాలనిపిస్తుంది. ఇంకోటి ఏంటంటే రావు కాలంలో రాకులకేత పూజ చేసుకుంటే చాలా మంచిది. మంగళవారం రోజు 3-4 టైంలు చాలా జనాభా ఉంటారు. ఓకే ఫ్రెండ్స్, మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.